हाँ अब हर जब Hãy subscribe cái kênh Ghiền Mì Gõ Để không cái lỡ những video hấp dẫn

இதே <laughs> மாதிரி <laughs>

不是呢。嗯

రెండు వందల సంవత్సరాల మొత్తం ఇక్కడ దంచింది అని అప్పటి పెద్ద మనుషులు చెప్పంగా మేము అట్టి యొక్క శివ లింగాన్ని పెద్ద మందిని చూసి మా తాతగారు ముత్తాతగారు నాలుగో తాత అయినటువంటి సాంబయ్య గారు తమ్మల సాంబయ్య గారు చెప్తే వారచ్చి బ్రాహ్మణులతో దాన్ని పునఃప్రతిష్ట చేసి వారే పూజ జరిపించారు వారి తదనంతరం కుమార్తె తమ్మారు ఇక్కడ ఆలయాన్ని పంతొమ్మిది వందల నలభై రెండులో మొదలుపెట్టి నలభై ఆరు వరకు కంప్లీట్ అయింది అప్పుడున్న ఆర్థిక ఇబ్బందులు ఉంది అప్పటి నుండి ఎనభై రెండు దానిక మా అత్తమ్మల వారి కట్టనే ఒక టెంపుల్ ఉంది ఆ తర్వాత ఎనభై రెండులో ఎండర్మంట్ దేవాదాయ నిర్మాద శాఖ వారు వారి ఆధీనంలో తీసుకుంటారు ట్రస్ట్ బోర్డుని నిర్మించి దాని పర్యావరణంగా కొంత వర్క్ నడిచింది తదనంతరం ఫౌండర్ ట్రస్ట్ స్నేయాలు వేసుకుంటు తీర్పు ప్రకారం మళ్ళీ ఆర్డర్ ఇస్తే దాని ప్రకారం మమ్ముల ఫౌండర్ ట్రస్ట్ కింద చైర్మన్ చేసుకున్నాడు తొంభై ఆరులో కూడా మాకు ఉత్తర్వులు జారీ చేశారు మా వంశంలో ఎవరైనా ఒకరు ఒకలా బాగా మంది ఒకళ్ళ తర్వాత ఒకరి సేవ ఉండాలనేటువంటి ఆర్డర్ చేసింది అప్పటిసంది మేమే దీనికి కంటిన్యూ ఇక్కడ నిర్మించవలసిన ఒకటి ఆఫీస్ అనేది లేదు ఏది డి డిపార్ట్మెంట్ ఏదో వారికి లేదు సినిమా లేదు కాబట్టి ఆఫీసును పునర్నిర్మాణం చేస్తానికి మేము ప్రయత్నం చేస్తున్నాం ఒకటి ముఖ్యమైనది ఏంటంటే వాటర్ ట్యాంక్ ఆ వాటర్ ట్యాంక్ వరకు కూడా ప్రయత్నం చేస్తున్నాం ఎవరైనా భక్తులు సింధాలు ఇవ్వదాల్చిన వారు వారికి మీరు ఇవ్వకుండా ఈవో ఆఫీసుల సంప్రదించి పూజనైనా సంప్రదించి వారి ద్వారా నిధులు ఇచ్చి తగినటువంటి దానికి ఇచ్చిన దానికి రసీదు పొందాలని కోరుతున్నాం శివరాత్రిని పురస్కరించుకొని దుబ్బరాజన్న దేవాలయానికి విచ్చేస్తున్న సమస్త భక్తజనులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ఈరోజు లక్షలాది జనాభా భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున ప్రత్యేకమైన క్యూ లైన్లు విఐపి డోనర్ మరి అభిషేకానికి సంబంధించి ప్రత్యేక లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది చలవ పందిళ్ళు ఎండను దృష్టిలో ఉంచుకొని చలి మన వాటర్ ఫెసిలిటీ అలాగే ఆర్టీసీ బస్సులు ప్రతి పది నిమిషాలకు ఒకసారి జగిత్యాల నుండి మరియు ఎలక్ ఎలక్ట్రిసిటీ నిరంతరంగా ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా ఉండేటట్టుగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారితోని అలాగే పోలీస్ బందోబస్తు ఒక మూడు వందల మందితో పోలీస్ బందోబస్తు మరి ఇంతమంది భక్తులు వస్తున్నారు కాబట్టి దేవాలయంలో పారిశుధ్య నిర్వహణకు గాను గారి ఆధ్వర్యంలో నూట ఎనిమిది మంది సిబ్బందితో ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమాలని నిర్వహిస్తున్నాము వివిధ డిపార్ట్మెంట్ల సహాయ సహకారాలతో వారు వారితో సమన్వయం అవుతూ జాతరకు సంబంధించిన ఏర్పాట్లని సక్సెస్ఫుల్గా చేసుకున్నాం మేము భక్తులను కోరేది ఒకటే అందరూ మంచి నిబద్ధతతో ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో దూరం నుండి వస్తారు స్వామివారిని ప్రశాంతంగా దర్శనం చేసుకొని హ్యాపీగా వాళ్ళ ఇళ్ళకి చేరుకోవాలని కోరుకుంటున్నాం